అధికార దర్పం, హంగు ఆర్భాటం, కారులో వెళ్తుంటే సైరన్, ఎక్కడికి వెళ్లినా తుపాకులతో ఇద్దరు అంగరక్షకులు వెంట ఉంటారు. చేతిలో వాకీటాకీతో హల్చల్ చేస్తారు. ఇదంతా చూసి అతనొక పెద్ద అధికారి అనుకుంటే పొరబడినట్లే. అచ్చు గుద్దినట్లు ఐపీఎస్ అధికారిగా హంగు ప్రదర్శిస్తూ చూపరుల్ని నమ్మించేలా వ్యవహరించాడతను. మాయ మాటలతో డబ్బులు దండుకుంటున్నాడు. బాధితుల ఫిర్యాదుతో పోలీసులు ఘరానా మోసగాడి ఆట కట్టించారు.
హైదరాబాద్ మహానగరం. కారుకు సైరన్, ఎప్పుడూ వెంట ఇద్దరు అంగరక్షకులు, ఎక్కడకు వెళ్ళినా హడావుడి, జిమ్లోనూ హల్చల్. సార్ ఎవరా అని ఆరా తీస్తే ఆయనో ఐఏఎస్ అని చెప్పారు. ఇంకేముంది, అంతా అలర్ట్ అయిపోయారు. జిమ్ ఓనర్ కూడా సార్తో మాటామంతి కలిపాడు. కొద్ది రోజుల పరిచయంతో టీఎస్ఐఐసి భూమి కేటాయించినట్టు దస్త్రాలు తీసుకొచ్చిన సార్ జిమ్ ఓనర్ చేతిలో పెట్టారు. పదిన్నర లక్షల రూపాయలు తీసుకున్నాడు. అదే జిమ్లో సూపర్వైజర్గా పనిచేస్తున్న వ్యక్తి వద్ద కూడా సార్ ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేశాడు. కొన్ని రోజులకు సార్ మోసం బయటపడింది. బాధితులు పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేయడంతో సార్ గారి బాగోతం బట్టబయలైంది.
ఒక వ్యక్తిని ఎవరైతే ఐపీఎస్ ఆఫీసర్ అని కొన్ని చోట్ల, ఐఏఎస్ ఆఫీసర్ అని కొన్ని చోట్ల చెప్తూ వాళ్ళ అఫీషియల్ పొజిషన్ చూపించుకుంటూ, ఫేక్ అఫీషియల్ పొజిషన్ చూపిస్తుంటూ ఎక్స్ప్లాయిట్ చేస్తున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. మొదటగా గోల్డ్ జిమ్ అని మనకి మాసాబ్ ట్యాంక్ షేక్పేట్ ఏరియాలో ఉన్నటువంటి ఒక జిమ్ అతను ఫస్ట్ ఇది కేసు రిపోర్ట్ చేశారు. వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు, అతనికి ఇద్దరు గన్మెన్లు ఉంటారు. మా జిమ్లో వచ్చి ఆ ఫ్రీ సర్వీసెస్ తీసుకోవడంతో పాటు ఆ గన్మెన్లు వాళ్ళందరినీ చూసి కొన్ని ట్రాన్సాక్షన్స్ చూపించి మనీ అవసరం ఉన్నాయని చెప్తే ఇద్దరు వ్యక్తుల ద్వారా ఒక ఒకళ్ళు టెన్ ల్యాక్స్, ఇంకొకళ్ళు ఎయిటీ ల్యాక్స్ మొత్తము ఇచ్చి మోసపోయినామని చెప్పి అతను ఈ గన్మెన్లు వీళ్ళందరినీ చూసి పోలీస్ ఆఫీసర్ అని చెప్పి స్వయంగా నమ్మి మాకు కంప్లైంట్ చేసేటప్పుడు కూడా లేదు అతను పోలీస్ ఆఫీసరే సార్, గన్మెన్లు ఉంటారు, వాకీటాకీస్ ఉంటాయి, ఫిజికల్ ఫిట్నెస్ అతనికి ఉంటుంది, పోలీస్ ఆఫీసరే అని చెప్పి ఫస్ట్ ఇక్కడ కంప్లైంట్ ఇవ్వటం, దాని మీద మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది.
హైదరాబాద్ షేక్పేటకు చెందిన బత్తిని శశికాంత్ ఈ తతంగం మొత్తం నడిపిస్తున్నాడు. తానొక ఐపీఎస్, ఐఏఎస్, ఎన్ఐఏ అధికారిగా చెలామణి అవుతూ పైరవీలు చేస్తానంటూ మాటలతో పలువురిని మభ్యపెట్టాడు. ఈ క్రమంలో అందరినీ నమ్మించడానికి కారులో తిరుగుతూ ఇద్దరు అంగరక్షకులను సైతం ఏర్పాటు చేసుకున్నాడు. గోల్డ్ జిమ్ ఎండీ అలీ హాసన్కు తాను ఐఏఎస్ అధికారినని చెప్పి డబ్బులు తీసుకుని మోసం చేశాడు.
ఇతన్ని ఇంట్రాగేట్ చేసిన తర్వాత మనకు అర్థమైంది, ఇతను పబ్లిక్ని నమ్మించడానికి ఇద్దరు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్, అంటే ఇప్పుడు ఆర్మీలో కొంతమంది ఇద్దరు వ్యక్తులు రిటైర్ అయితే వాళ్ళు సర్వీస్లో ఉన్నప్పుడు వెపన్ లైసెన్స్ తీసుకొని తమిళనాడు వాళ్ళు ఆ వెపన్స్ పర్సనల్ ప్రొటెక్షన్ కోసం ఇస్తారు ఇవన్నీ లైసెన్సెస్. ఆ లైసెన్స్ కలిగిన వ్యక్తుల్ని వాళ్ళు గన్మెన్లుగా నియమించుకొని ఇక్కడ తిరిగేటప్పుడు బండి మీద సైరన్ పెట్టుకొని తర్వాత ఆ గన్మెన్లతో తిరగటం మూలన ప్రజలందరూ కూడా కొంతమంది ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు నమ్మారు. మన దగ్గరికి వచ్చినంత వరకు ఇప్పుడు గోల్డ్ జిమ్ వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఇద్దరు, తర్వాత ఎవరైతే ఇంటిలో ఎక్కడైతే అద్దెకి అతను ఉంటున్నాడో వాళ్ళు వరకు ఇప్పుడు వచ్చింది. బహుశా ఆ ఫోటో చూసిన తర్వాత చాలా కంప్లైంట్స్ రావచ్చు.
ఐపీఎస్, ఐఏఎస్, ఎన్ఐఏ అధికారినంటూ ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రచారం చేసుకోవడమే కాకుండా పనులు చేయిస్తానంటూ హల్చల్ చేస్తూ పలువురి వద్ద నుంచి నిందితుడు లక్షల రూపాయలు కొల్లగొట్టినట్లు పోలీసులు గుర్తించారు.
చేయిస్తామని చెప్పి వాళ్ళకు ఒక ఫేక్ ఆర్డర్ కూడా, ల్యాండ్ అలాట్ అవుతున్నట్లుగానే ఒక ఫేక్ ఆర్డర్ కూడా వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళు దాన్ని తీసుకొని నమ్మేసి మాకు ల్యాండ్ అలాట్ అవుతుంది అని వీళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఈ మధ్య ఈ ఇయర్లో మంది టీజీఐఐసి అని ఉంటుంది, వాడికి ఆ నాలెడ్జ్ టీఎస్ఐఐసి అని చెప్పి ఒక ఫేక్ తయారు చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు ఇది ఫేక్ ఆర్డర్, అలాంటి అలాట్మెంట్ లేదని అలా చెప్పారు కొంతమందికి. కొంతమందికి ఇప్పుడు ఒక ఒక పొజిషన్లో ఉన్న వ్యక్తి ఆల్ ఆఫ్ సడన్ అవసరం ఉంది అని చెప్తే ఒక వ్యక్తి ఏమో ఎయిట్ ల్యాక్స్ ఏదైతే ఇచ్చారో అది వేరే ఫాల్స్ ప్రామిస్తో ఇవ్వలే, బట్ నమ్మి ఇచ్చారు అన్నట్టు, ఇతను ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి మళ్ళీ ఇచ్చేస్తారని. వీళ్ళందరికీ జిమ్లోకి వెళ్ళి అది ఫ్రీగానే అతను ఆ సర్వీస్ తీసుకునేటప్పుడు కూడా ఆ ఇద్దరు గన్మెన్లతో మాట్లాడేటప్పుడు ఒక స్పెషల్ రైడ్ ఉంది, నేను స్పెషల్ ఆఫీసర్ని అని వాళ్ళకి నమ్మించడానికి మనకి లోకల్లో ఈ మధ్య సెక్యూరిటీ గార్డ్స్ కావచ్చు, మన ఇప్పుడు మీరు అందరం చూస్తాం ప్రైవేట్ ఏజెన్సీస్ వాడుతూ ఉంటే ఫంక్షన్ హాల్స్లో ఈవెంట్ మేనేజర్స్ వాడే సెట్స్ ఉంటాయి. ఆ సెట్స్ పట్టుకొని కమ్యూనికేషన్తో ఇప్పుడే రైడ్కి వెళ్ళిపోవచ్చున్నట్లుగానే జిమ్లోంచి ఆల్ ఆఫ్ సడన్ వెళ్ళిపోతున్నట్లుగా పోజ్ ఇవ్వటం, దీంతో ఏమైందంటే పబ్లిక్ అందరు అక్కడ ఉన్న విక్టిమ్స్ ఎవరైతే నమ్మినారు.
శశికాంత్ ఎంతకాలంగా ఈ విధంగా నకిలీ అధికారిగా చెలామణి అవుతున్నాడు? ఇప్పటి వరకు ఎంతమందిని మోసం చేశాడు? ఎవరి దగ్గర ఎంత మొత్తం తీసుకున్నాడనే విషయాలపై పోలీసులు దృష్టి సారించారు. ఈ మేరకు నిందితుడిని కస్టడీలోకి తీసుకుని లోతుగా విచారించాలని భావిస్తున్నారు. ఈ తరహా మోసగాళ్లకు అంగరక్షకులుగా ఉంటే వారిపై కూడా కేసులు నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరించారు. నిందితుడికి అంగరక్షకులుగా ఉన్న విశ్రాంత సీఆర్పీఎఫ్ కానిస్టేబుళ్లు ప్రవీణ్, విమల్ పరారీలో ఉన్నారు. వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు.
స్మాల్ వెపన్స్ అయితే ఉన్నాయి. అతను లైసెన్స్ హోల్డర్సే మన వాళ్ళు మాట్లాడారు. అక్కడికి ఆ ఇద్దరు పేర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాట్లాడటం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము ప్రైవేటు సిఆర్పిఎఫ్లో పనిచేసినప్పుడు వాళ్ళు ప్రైవేట్ సెక్ మన పర్సనల్ సెక్యూరిటీ కోసం తీసుకున్న వెపన్తో వచ్చి ఇక్కడ గన్ లైసెన్స్ ఆర్మ్స్ మన సెక్యూరిటీ గార్డ్గా పనిచేసామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది.
ఈ తరహా మోసగాళ్లపై అనుమానం వస్తే ప్రజలు వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని ఉన్నతాధికారులు కోరుతున్నారు.